నమస్తే. ఇక్కడ సుమారుగా ఐదున్నర ఎకరాల్లో వాటర్ మిలాన్ సాగు చేస్తున్నారు. ఈరోజు హార్వెస్టింగ్ ఉంది, దాంతో రైతు మనని ఇన్వైట్ చేయడం జరిగింది. వాటర్ మిలాన్లో ఎలాంటి పెట్టుబడులు ఉంటాయి, సో ఈ సాగు విధానం ఎలా ఉంటుంది, ఎక్కడి నుండి మొక్కలు తెచ్చుకున్నారు, ఎంత వెడల్పులో మొక్కలు పెట్టుకోవాలి, ఇలాంటి వివరాలన్నీ మనం రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా చిట్యాల పట్టణం పక్కనే ఉన్న రైతు సత్తిరెడ్డి గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఆయన సుమారుగా ఐదున్నర ఎకరాల్లో సాగు చేస్తున్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటర్ మిలాన్లో లాభాలు ఎలా ఉంటాయి, నష్టాలు ఎలా ఉంటాయి, పెట్టుబడి ఎలా ఉంటుంది, దాంతో దిగుబడి ఎలా ఉంటుంది, అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటర్ మిలాన్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తా. సత్తిరెడ్డి గారు నమస్తే అండి. ఎన్ని ఎకరాల్లో వాటర్ మిలాన్ సాగు చేస్తున్నారు?
ఐదున్నర ఎకరాలు సార్.
అంటే
ఐదున్నర ఎకరాల ఫస్ట్ ఎకరం పాదొక రెండు ఎకరాలు పెట్టినా, మరి తర్వాత ఇది పాదొక రెండు ఎకరాలు పెట్టినా, ఇంకోటి రెండున్నర ఎకరాలు, మొత్తం మూడు విడతలుగా మూడు విడతలు కలిపి ఐదున్నర ఎకరాలు పెట్టండి.
ఎందుకు మీకు ఉన్న ఐదున్నర ఎకరాల్లో మూడు విడతలుగా సపరేట్ చేయాల్సి వచ్చింది?
అంటే ఒకసారి రేటు ఎక్కువన్నా తక్కువన్నా ఖర్చు వస్తున్న ఉద్దేశంతో మూడు విడతలుగా పెట్టుకోవడం జరిగింది. ఒకటేసారి ఐదున్నర ఎకరాలు పెట్టినా కానీ హార్వెస్ట్ కూడా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, రేటు కూడా హెచ్చు తగ్గులు ఉన్నా కానీ కవర్ అవుతుంది మనకు,
అంటే ఇది దిగుబడి కూడా ఎక్కువ కాలం రాదు. ఒకటేసారి ఐదున్నర ఎకరాలు పెడితే తెంపినప్పుడల్లా ఎక్కువ తెంపుకుంటావు కానీ ఎక్కువ రోజులు తెంపుకునే అవకాశం ఉండదు.
ఉండదు. అట్లనే మూడు విడతలు దింపి పెట్టాం.
ఏం ఎలాంటి రకాలు పెట్టారండి?
ఇది నన్నంశ వాళ్ళది మ్యాక్స్ రకం సార్. ఇది
మ్యాక్స్ రకం. ఐ ఐదున్నర ఎకరాల్లో సేమ్ రకం పెట్టారా?
ఐదున్నర ఎకరాలు సేమ్ మ్యాక్స్ రకం.
ఎలా ఉంటుంది అసలు ఈ సాగు విధానం ఎలా ఉంటుంది వాటర్ మిలాను?
సాగు అంటే నేను ఇది జనవరి ఇప్పుడు హార్వెస్ట్ అయ్యేది జనవరి పద్నాలుగు నాడు పెట్టినది. ఇంకో రెండో ఫీల్డ్ అనేది అది జనవరి ముప్పై పెట్టిన, ఇది ఫిబ్రవరి ఎనిమిది పెట్టిన. ఇది మూడు విడతలుగా పెట్టడం జరిగింది. ఇది పెట్టేటప్పుడు మనం దీంట్లో కొద్దిగా కోళ్ళపెంట పోసుకొని మంచిగా దున్ని దుక్కిలో దుక్కిలో కోళ్ళపెంట పోసి మంచిగా దున్న దున్ని బెడ్ పోసుకొని డ్రిప్ పరిచి డ్రిప్ దాకా లాటర్ వేసి సీడ్ గింజ గింజ పెట్టడం, ఎకరానికి ఎనిమిది ప్యాకెట్లు సీడ్ పెట్టడం జరిగింది.
ఏది ఫస్ట్ దుక్కిలోనా? ఎక్కడ నుండి తెచ్చారండి సీడ్?
ఇక్కడ నల్గొండ దగ్గర నుంచి
నల్గొండ నుండి తెచ్చారు. ఎన్ని ఎన్ని ప్యాకెట్లు పడ్డాయి ఐదున్నర ఎకరాలకి?
ఎకరానికి ఎనిమిది ప్యాకెట్లు ఎనిమిది ప్యాకెట్లు.
ఎనిమిది ప్యాకెట్లు పడ్డాయా?
దీంతో పాటు మొక్క నాటే కన్నా ముందు ఇంకొక వారం రోజుల ముందు నా దగ్గర ప్రోటీన్లు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ జన్మే మొక్కలు పెట్టి గింజలు పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ రావు, ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వస్తాయి. అది మొక్కలు మొలవటం జరుగుద్ది.
ఏది మొక్కలు?
అదే ten ten percent gap filling చేసుకున్నందుకు ది గింజ ఇక్కడ నాటే కన్నా ముందే వారం రోజులు నర్సరీ చేసిన, నర్సరీ చేసి దీనికన్నా వారం రోజుల ముందు ఇక మొక్క పెట్టిన గింజ పెట్టిన తర్వాత వారం రోజులకు ఎక్కడైతే మొలలేదో అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి రీప్లేస్మెంట్ పెట్టిన ఇక్కడ. ఎందుకంటే ఎకరానికి ఎన్ని మొక్కలు ఉండాలో అన్ని మొక్కలు ఉండాలో కాన్సెప్ట్ తోటి మొక్కలు మొత్తం అక్కడ నర్సరీ చేసి ఇక్కడ మొదల దగ్గర పెట్టడం జరిగింది.
ఈ వాటర్ మిలన్ కూడా ఫస్ట్ సీడ్ తెచ్చుకున్న తర్వాత నర్సరీ డెవలప్ చేసుకోవాలా మళ్ళీ మీరేనా?
నర్సరీ అనేది డైరెక్ట్ గింజ పెడితే వస్తుంది, కాకపోతే అన్ని అన్ని మొలవాయి. ఇప్పుడు ఫస్ట్ ఎయిటీ పర్సెంట్ మొలిచినాయి, మళ్ళీ రెండోసారి ట్వంటీ పర్సెంట్ పెట్టాలంటే ఇది ఒకసారి వస్తుంది క్రాప్, అదొకసారి వస్తుంది. అట్లా కాదు, ఒకటి ఒక ఫీల్డ్ ఉన్నప్పుడు ఒకటేసారి రావాలి, ఒకటి రావాలి, ఒకసారి అయిపోవాలి. అటువంటిప్పుడు మనం అవతల నర్సరీ ప్లాన్ చేసుకుంటే ఇక్కడ మొదలు స్థలాల్లో అవి తెచ్చి పెట్టుకున్నాం అనుకో, దీనికన్నా ఒక పది రోజులు ముందు ఉంటుంది, పది రోజుల ముందు ఉంటుంది కాబట్టి ఆ మొక్క ఏనుకొని సెట్ వరకల్లా ఒక నాలుగు రోజులు పడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇది అది రెండు సమాన ఏజ్తోనే వస్తాయి, సమాన ఏజ్తోనే క్రాప్ వస్తుంది.
ఉమ్, ఉమ్. మొదట దుక్కి సదును చేసుకున్న తర్వాత మంచింగ్ పేపర్ వేసుకోవాలా బోదెలు తోలుకొని?
ఆ దుక్కి బోదలు తోలుకున్న తర్వాత మల్చింగ్ వేసుకోవాలి, డ్రిప్ వేసుకొని డ్రిప్ విధంగా మల్చింగ్ వేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. బోదెలు ఎంత దూరంలో పెట్టుకోవాలి?
ఇది నేను రో టు రో ఆరు ఫీట్లు పెట్టిన సార్. ఇది ఆరు ఫీట్లు పెట్టిన.
ఆరు ఫీట్లు. ఉమ్, ఎకరానికి ఎన్ని బోదెలు పడుతున్నాయండి?
ఎకరం అన్న అట్లా ఏం లేదు, ఎకరానికి ఆరు ఎనిమిది ప్యాకెట్లు పడతాయి.
ఉమ్, ఉమ్. ఎనిమిది ప్యాకెట్లు పడుతుంది. అంటే బోరె మనం నచ్చిన సైజులో పెట్టుకోవచ్చా?
అంటే మీరు అన్నట్టు ఎకరానికి ఎన్ని బోదలు అంటే కొంచెం పొడుగుంటాయి, పొడుగుంటే బోదలు తక్కువ వస్తాయి, వేడల్పు ఎక్కువ ఉంటుంది, బోదలు తక్కువ ఎక్కువ వస్తాయి.
ఆ, అవును, తక్కువ వస్తాయి. ఆ, బో- ఎక్కువ వస్తాయి.
అట్లా దానివల్ల ఎకరానికి ఎన్ని బోదలు కాదు, కానీ సీడ్ ఎంత పడుతుంది అనేది మనం ఆరు ఫీట్లు పెట్టుకుని పోసుకుంటే ఎకరానికి ప్యాకెట్ మా గింజలు పట్టడం మాత్రం ఎనిమిది ప్యాకెట్లు సరిపోతాయి.
ఉమ్, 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 ఉమ్. అయితే గి- గింజ సీడ్ పెట్టుకున్న తర్వాత మీరు మొక్కని డెవలప్ చేసుకొని మొక్క పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు ఎదిగే అవకాశం ఉంటుంది?
నా అంటే మనం అక్కడ నర్సరీకి వెళ్ళి తెచ్చిన పెట్టి ఇక్కడ పెట్టే మొక్క నాలుగు రోజులు సెట్ అయ్యి ఐదు ఆరు రోజుల నుంచి మరి అది కొత్తగా ఎగురు వేయటం స్టార్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్. స- నర్సరీలో ఎన్ని రోజులు ఉంటుంది?
నర్సరీలో పదిహేను నుంచి పద్దెనిమిది రోజులు
పద్దెనిమిది రోజులు మొక్క తీసుకొచ్చి మీరు ఇక్కడ ఫీల్డ్ లో పెడతారు.
ఫీల్డ్ పెడతాం. అప్పటికి ఇది పది రోజుల మొక్క అవుతుంది.
సో అది కా ఉమ్, ఉమ్,
మన భూమి మీద పెట్టింది పది రోజులు అవుతుంది, అది పద్దెనిమిది రోజులు అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఒక నాలుగు రోజులు నిలదొక్కోవడానికి టైం పడుతుంది దానికి.
ఉమ్,
అంటే అది దీనికి దానికి ఈక్వల్ వయసు వస్తుంది అన్నట్టు. అప్పుడు ఇక రెండు సమానంగా పెరుగుకుంటూ వస్తాయి.
ఉమ్, ఉమ్. ఎంత సైజులో పెట్టుకోవాలి ఈ మొక్కలు?
ఫీట్ అటు ఒక గింజ ఇటు ఒక గింజ సార్.
ఉమ్, ఫీటున్నరకు.
లాటరల్కు అటు ఒక వరుస ఇటు ఒక వరుస,
బోదెకి ఇటు ఒక వరుస, ఇటు ఒక వరుస.
అటు వరుస
సో ఆ వరుసలు కూడా ఫీటు ఫీటున్నర పెట్టుకోవాలా?
ఫీట్ ఫీట్ ఒక డిప్పర్ ఉంటుంది, ఆ డిప్పర్ డిప్పర్కు పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు బోదె కింద రెండు లైన్లు ఉన్నాయా? ఇవి డ్రిప్ లైన్.
డ్రిప్ లైన్ ఒకటే సార్, ఒకటే లైన్.
మరి మీరు రెండు వరుసలు పెట్టారు కదా,
అవును, ఇప్పుడు డ్రిప్ లైన్ ఉన్నప్పుడు ఇటు ఒక బోల్ పెడతాం, అటు ఒక బోల్ పెడతాం, రెండు బోర్లు టూ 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 సైడ్.
ఒకటే డ్రిప్కి రెండు వరుసలు, టూ సైడ్స్, అటు ఒకటి ఇటు ఇటు ఒకటి. ఉమ్, దాని ద్వారా రెండు చెట్లకు వస్తాయి.
అదే కరెక్ట్.
ఉమ్. ఇంకా ఇంకా అంటే కలుపు ఎలా ఉంటుంది?
ఇక కలుపు పేపర్ వేసుకుంటున్నాం కాబట్టి కలుపు రాదు. ఇక ఎక్కడన్నా మొక్క దగ్గర ఒక రెండు పెడితే ఒక ఎకరం ఉందనుకోండి, ఒక నా ముగ్గురు నలుగురు కూలీలు పెట్టుకుంటే మొత్తం తిరిగి పీకేస్తారు.
ఉమ్, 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 ఉమ్.
కలుపు పేపర్ వేసుకున్నప్పుడు కలుపు సమస్య రాదు. ఇక
చెట్ల మధ్యలో ఉండే అవకాశం ఉండదు కానీ బోదెల మధ్య ఏమన్నా ఉంటే పీకేసుకోవాలా?
బోతుల మధ్య కూడా వర్షం పడితేనే వస్తుంది తప్ప ఇప్పుడు నేను వేసుకున్నా కానీ వర్షం పడలేదు, మధ్యలో కూడా అసలు కలుపు అనేది లేదు దీంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
కలుపు చాలా తక్కువ, అసలు లేదని లేదని చెప్పాలి దీంట్లో ఇప్పుడు కలుపు.
ఉమ్, ఉమ్. దీని ఎదుగుదల కోసం ఏమన్నా అంటే ఏమన్నా ప్రోడక్ట్స్ యూజ్ చేస్తారా?
ఇక పైన యూరియా మనం పొటాసులు, ఈ యూరియా పొటాసు మన ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఇవి ఇస్తుంటాయి డ్రిప్పులో.
గ్రోతింగ్. ఉమ్, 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 ఉమ్. ఈ కా- కాత దశకు రావాలంటే ఎన్ని రోజులు పడుతుందండి?
కాత దశ అంటే మన గింజ పెట్టిన తర్వాత ఒక ముప్పై రోజులకు లైట్గా కింద పడుతుంది.
ఉమ్, ఉమ్,
కింద పడ్డాక ఇంకా నెల రోజులకు మొత్తం అరవై అంటే అరవై నుంచి అరవై ఐదు రోజులకు పూర్తిగా మన చేతికి వచ్చేస్తుంది పంట.
ఉమ్, ఉమ్. అరవై రోజులకు చేతికి వస్తాయి.
అరవై నుంచి అరవై రోజులకు చేతికి వస్తుంది.
సో మళ్ళీ ఎన్ని రోజులు తెంపుకునే అవకాశం ఉంటుంది?
తక్కువ రోజుల పంట అన్నట్టు.
ఈ మనం హార్వెస్ట్ చేసినామంటే ఒక నాలుగైదు రోజులు మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
అంటే ఒకటేసారి హార్వెస్ట్ చేసుకోవచ్చా?
ఒకటే సార్ అంతే. ఇది తెంపుతా అంటే వచ్చేది కాదు, ఇది ఒక కాయ తెంపిన అంటే కథ అంతే.
ఉమ్.
ఇక
ఒక చెట్టుకి ఎన్నిసార్లు తీసుకోవచ్చు? ఒక ఒక-
ఒక్కసారి కాదు సార్, ఇలా మొదలు పెట్టాము, ఇలా మొదలు పెట్టాము అంటే ఒక ఐదారు రోజుల్లో మొత్తం క్లోజ్ క్లోజ్ అయిపోద్ది, కంప్లీట్ అయిపోద్ది.
ఆ, ఆ, మళ్ళీ మళ్ళీ తెంపనీకి ఉండదు ఇక.
మళ్ళీ మళ్ళీ తెంపడానికి ఉండదు.
ఆ, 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 రెండు సార్లు.
ఒకటి రెండు సార్లు తెంపడం అని ఒకసారి కాదు, రెండు సార్లు తెంపటం. ఫస్ట్ పెద్ద సైజు తెంపుతాం, అది అయిపోయినాక మూడు నాలుగు రోజులకు ఇక రెండోది పూర్తి అయితే తెంపేస్తాం.
ఉమ్, ఉమ్.
ఇక
ఫస్ట్ సారి వచ్చిన ఆ, కాయ బాగుంటుందా క్వాలిటీ? సెకండ్ సారి వచ్చిన క్వాలిటీ బాగుంటుందా?
ఫస్ట్ టైం వచ్చిందే క్వాలిటీ బాగుంటుంది, కాయ సైజు ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, రేట్ ఉంటుంది.
ఉమ్.
దానికి
టేస్ట్ లో ఏడో ఏమైనా తేడా ఉంటుందా?
టేస్ట్లో తేడా ఉండదు, కానీ సైజు ఉన్నట్టు సైజు ఉంటుంది సైజు ఉంటుంది.
ఉమ్,
సైజు ఉండడంలో కొంచెం మన వేస్టేజ్ అనేది, ఫ్రూట్లో వేస్టేజ్ అనేది తక్కువ ఉంటుంది.
ఉమ్. పుచ్చకాయలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. కొన్ని గ్రీన్ ఉంటాయి, కొన్ని ఏమో ఎల్లో ఉంటాయి, కొన్ని వైట్ ఉంటాయి.
అవును.
ఏది బెటరు అసలు?
ఇక నాకు ఇది బ్లాక్ ఇది బాగా అనిపించే నేను ఇది పెడుతున్నా. ఇది ఎక్కువ వరకు ఇదే పెడతారు, నాకు కూడా ఇది బాగా అనిపించింది, బాగా పెట్టడంలో ఇదే పెడుతున్నా నేను.
ఉమ్, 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 ఉమ్. ఎంత దిగుబడి వస్తుంది ఒక ఎకరానికి?
తక్కువ తక్కువలో ఒక పదిహేను నుంచి ఇరవై టన్నుల దాకా వస్తుంది సార్.
ఒక ఎకరం ఇరవై టన్నులు వస్తుందా? ఆ.
పదిహేను నుంచి ఇరవై దాకా.
ఎట్లా ఎట్లా మార్కెటింగ్ ఎట్లా చేస్తారు?
ఏదైనా కొద్దిగా మనం చేసే మేనేజ్మెంట్ పెడతారు సార్. ఇప్పుడు ఎకరానికి ఐదు టన్నులు రావచ్చు, పది పదిహేను రావచ్చు, ఇరవై కూడా రావచ్చు.
అవును. ఉమ్, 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 ఉమ్,
మన మేనేజ్మెంట్ బట్టి మినిమం మినిమం ఏడు ఎనిమిది తొమ్మిది టన్నుల నుంచి ఇరవై టన్నుల వరకు వస్తుంది.
ఉమ్, ఉమ్. అంటే ఆ, రైతు దాన్ని చూసుకునే విధానం, దాన్ని సాగు చేసుకునే విధానం బట్టే దిగుబడి ఉంటుంది.
దాన్ని బట్టి భూముల భూముల సారాన్ని బట్టి, మొక్కలు ఎన్ని ఉన్నాయని మొక్క సాంద్రతను బట్టి, మొక్క సాంద్రత కూడా ముఖ్యం కదా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఇక్కడ ఉంది ఈ లైన్ ఉంది, ఈ లైన్ గాడొక మొక్క గీడొక మొక్క ఇక్కడ మొక్క ఉంది, అది దిగుబడి రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఖచ్చితంగా ఎన్ని మొక్కలు ఉండాలనో అన్ని అన్ని అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఉండయి, కనీసం ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ మొక్కలు ఉండేటట్టు చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
నైంటీ ఫైవ్ మొక్కలు ఉన్నట్టు చూసుకుంటే అప్పుడు మనకు ఈల్డింగు దిగుబడి మనకు అనుకున్నంత వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ ఈ ఫీల్డ్ లో ఫీటున్నరకు ఒక మొక్క పెట్టారు,
ఫీట్నరకు అటు ఒక మొక్క ఇటు ఒక మొక్క,
ఇటు ఒక మొక్క పెట్టారు. ఫీట్ ఫీట్కి పెడితే ఇంకెక్కువ మొక్కలు పెట్టే అవకాశం ఉంటుందా దాని ద్వారా?
అది ఎక్కువైనా కానీ గాలి వెళ్తుంది తలగాలి కదా సార్ మొక్కకు, అది కూడా కరెక్ట్ కాదు.
డెన్సిటీ అవుతుంది. ఉమ్,
మొక్కకు హెల్తీగా గాలి వెలుతురు అనేది సూర్యరశ్మి తగిలితేనే ఆ కాయ మంచి నాణ్యతకు వస్తుంది, మొక్క హెల్తీగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మరి ఎక్కువ వస్తాయని చెప్పి మొత్తం దగ్గర దగ్గర ఈ సాలు దగ్గర పెడితే కూడా అది చేనే మూసుకోపోద్ది తప్ప కాయ రాదు.
ఉమ్, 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 ఉమ్.
గాలి
ప్రధానంగా ఎలా ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉంటాయి ఈ వాటర్ మిలాన్లో?
ఇక చిన్న అప్పుడు ఎర్ర రెప్పల పురుగు వస్తుంది, అది ఒకటి.
ఉమ్, ఉమ్,
నాకు అయితే దీనికి ఏం రాలేదు నేను, ఎందుకంటే కొద్దిగా ఎండలు స్టార్ట్ అయినాక వచ్చా కాబట్టి ఆ దెప్పల పురుగు ఇట్లా ఏం డామేజ్ చేయలేదు.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే ఏంటంటే కొద్దిగా ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఒక నలభై రోజులప్పుడు ముప్పై నలభై రోజులప్పుడు ముడత వస్తే దానికి ఒకసారి నేను ముడత మందు కొట్టుకుంటే తగ్గుద్ది పెద్దగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే సాటి పెట్ట కాబట్టి ఆకులు ఆకులు ముడత పోతాయి.
ఏది ఆకులా? ఉమ్,
ఆకులు ముడత పోతే ఆ ముడతకు ఫిప్రోనిల్ మందు ఉంటుంది, అది ఒకసారి కొట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే పుచ్చకాయలలో ఆ, కొన్నేమో మంచిగా చూడడానికి బాగుంటుంది గుండ్రగా, కొన్నేమో ఆ, కొ- ఒకాడ వంకర వంకాడ ఆ, సన్నగా ఇలా ఉంటుంది.
వస్తాయి అవి.
సో the- ఈ- ఎందువల్ల అలా అవుతుంది? ప్రాబ్లం ఏంది?
అది కాల్షియం లోపం వల్ల వస్తుంది సార్. అట్లా కాల్షియం సరిపోతే ఏం కాదు.
ఉమ్, ఉమ్,
కాల్షియంలో భూమిలో కాల్షియం లోపం ఉన్నా లేదా మనం పైన కాల్షియంలో ఇవ్వకున్నా అట్లా కొంత వంకలు టింకలు అనేది వస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
సరే, ఎంత మనం ఏం చేసినా కొన్ని సహజంగా వస్తాయి. మనం మేనేజ్మెంట్ లోపం ఉంటే కొంచెం ఎక్కువ వస్తాయి. ఇంకా అది ఎక్కువ రాకుండా కొద్దిగా కాల్షియం డ్రిప్పులు ఇచ్చుకోవాలి.
ఉమ్, ఉమ్,
డ్రిప్పులు ఇచ్చుకుంటే అది కొద్దిగా లోపం అనేది తగ్గుతుంది.
ఉమ్. అయితే ఒక పుచ్చకాయకి, ఒక వాటర్ మిలాన్కి పైన ఒక కలర్, కింద ఒక కలర్ ఉంటుంది.
అవును,
సో ఆ కలర్ వల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందా? అది ఏమన్నా డిసీజ్ అంటారా, లేకుంటే అది మంచి?
లేదు అదేం దానికి ఉండదు.
ఆ,
చిన్నగా ఉండే అది ఎండ తగలకుండా ఉండదు కాబట్టి మనం పసుపు కలర్ వస్తుంది.
ఉమ్, అవును.
ఆ పసుపు కలర్ వచ్చిన మాత్రాన మార్కెట్లో ఎలాంటి నష్టం ఉండదు, ఎలాంటి రేట్ తగ్గు తగ్గులు కూడా ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్,
దాన్ని ఏం చూడదు అట్లా.
ఉమ్, ఉమ్,
అది కామన్గా నేల కాను ఉన్నది కాబట్టి బయట పసుపు కలర్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
దానివల్ల మనకు కాయ రేటు పడిపోవటం, కాయ నాణ్యత కోల్పోవటం అటువంటిది ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరు ఐదున్నర ఎకరాల్లో ఈ వాటర్ మిలాన్ సాగు చేస్తున్నారు. ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టారు?
దీని కూడా వస్తుంది సార్, ఎకరానికి యాభై నుంచి అరవై వేలు పెట్టుబడి వస్తుంది.
ఉమ్.
పెట్టుబడి వస్తుంది.
ఎలాంటి ఖర్చు ఉంటుంది?
ఏ క్రాప్ అయినా ఇంచుమించు ఒక ఐదు పది వేలతో ఉంది తప్ప ఈ కమర్షియల్ ప్లాన్ ప్లాన్ పంటలకు మొత్తం ఒక ఐదు పదివేలు లీటర్లతోని యాభై నుంచి అరవై వేల మధ్యన క్రాప్ మన చేతికి వచ్చేంత వరకు పెట్టుబడి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్. కూలీల ఖర్చు కూడా ఏమో ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది.
అన్ని కలిపి నేను చెప్తాను సార్, ఎకరానికి యాభై వేలు అరవై వేలు కూలీలతో కలుపుకొని.
అన్ని కలిపి. ఉమ్, ఉమ్. మార్కెటింగ్ ఎలా చేసుకుంటారు?
ఇక మార్కెట్ ఇక్కడనే మనం హైదరాబాద్ తీసుకుపోవచ్చు.
ఉమ్,
ఇక్కడ మా తోట దగ్గర కూడా రైతులు వస్తారు, మా బెరగాలు వస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఒక ఫస్ట్ పెట్టే ప్లాట్ వస్తుంది.
అవును, చూసాము. ఉమ్, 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 ఉమ్,
అది కిలోకు తొమ్మిది రూపాయలు చొప్పున ఇచ్చిన వాళ్ళే కటింగ్ చేసుకొని అంత ట్రాన్స్పోర్టు లేబరు అంత వాళ్ళే.
ఉమ్, ఉమ్,
ఇది ఇప్పుడు ఆల్రెడీ కటింగ్ అయితేనే ఉంది. ఇప్పుడు మనం ఏ రిస్క్ లేకుండా వాళ్ళే దింపుకు వెళ్తారు.
ఉమ్. అంటే ఉమ్. అంటే కాయ లెక్క తీసుకెళ్తారా, లేకుంటే కేజీ లెక్క తీసుకెళ్తారా?
కేజీ టన్ లెక్క సార్, టన్ అన్నా కేజీ అన్నా ఎంత కదా, కేజీ లెక్కనే రేటు.
ఆ, అవును. ఉమ్.
మనం
ఒక్క కాయ ఎంత వచ్చే అవకాశం ఉంటుంది? ఎన్ని, ఎంత సైజు, వెయిట్?
ఒక సైజు కాయ అంటే ఒక కేజీ నుంచి ఐదు ఆరు కేజీ దాకా వస్తుంది సార్.
ఉమ్, ఉమ్,
అంటే ఎక్కువ మన మూడు కేజీలు, నాలుగు కేజీలు, ఐదు, రెండున్నర నుంచి ఐదు కేజీల వరకు ఎక్కువ వస్తాయి.
ఉమ్, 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 ఉమ్.
మనకు కొద్దిగా కేజీ, కేజీన్నర, రెండు కేజీలు తక్కువ ఉంటాయి.
మొత్తంగా ఈ ఐదున్నర ఎకరాల్లో ఈ ఈ రోజు హార్వెస్టింగ్ చేశారు. ఎన్ని ఎకరాల్లో చేసుకున్నారు?
పాదొక రెండు ఎకరాలు ఈ హార్వెస్ట్ నడుస్తుంది ఇప్పుడు.
పా పావుతక్కువ రెండు ఎకరాలు. అందాజ ఎన్ని వెళ్ళే అవకాశం ఉంది?
అంటే నాకు తెలిసి ఒక ముప్పై ఐదు టన్నుల దాకా, ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నుల దాకా మొత్తం చిన్నది కానీ పెద్దది కానీ అంతా ముప్పై టన్నుల దాకా రావాలనుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్. ఆ, టన్ను తొమ్మిది వేలైనా ముప్పై అయినా కూడా ఆ, దాదాపు ఉమ్,
అంటే అది లేదు సార్, అది అంటే పెద్ద సైజు వరకే తొమ్మిది రూపాయలు, మళ్ళీ సెకండ్ కాటి వచ్చేవరకల్లా నాలుగున్నర రూపాయలు, ఆ రేటు తగ్గుద్ది.
ఉమ్. రేట్ తగ్గుతుందా?
చిన్న సైజు ఆ సగం అంటే సగం అట్లా అయితే మనకు పెద్దది నాకు తెలిసి ఒక ఇరవై ఐదు టన్నుల దాకా వస్తుంది.
సగం అయిపోతుందా? ఉమ్, ఉమ్,
చిన్నది మళ్ళీ అదొక ఈ పదిహేను టన్నుల దాకా అది రావచ్చు.
ఉమ్. అంటే ఈ వాటర్ మిలన్కి ప్రధానంగా మార్కెట్లో ఎప్పుడు రేట్లు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది?
ఇక అంటే ఇప్పుడు శివరాత్రి టైంలో కొంచెం ఎక్కువ ఉంటుంది, తర్వాత రంజాన్ మాసాలు ఎక్కువ ఉంటుంది. ఈ రెండు కాకుండా ఓసారి మార్కెట్లో కూడా మనం రేపు రేటు ఉంటుంది అనేది అంచనా ఎవరు వేయలేకపోతున్నాం ఎక్కువ. రేపు బాగా పీక్ సమ్మర్ వచ్చి బాగా టెంపరేచర్ ఎక్కువ ఉంది, ఎండలు ఎక్కువ ఉంది అనుకో, వాటర్ మిలన్ తింటే కొద్దిగా తప్పిక తొందర దూప కాదు, కొద్దిగా హెల్త్ కూడా మంచిదని చెప్పి అట్లా కూడా రేటు పెరిగే ఛాన్స్ ఉంటుంది. నేను ఒకసారి మొన్న మూడు సంవత్సరాల క్రితం వేసిన, ఎకరం ఉన్న వేసిన, మార్చ్ ఫస్ట్కి వేసిన, మార్చ్ ఫస్ట్కి వేస్తే మే ముప్పై ఒకటి తెంపిన, అది కరెక్ట్ అరవై రోజులు తెంపిన, పద్నాలుగు రూపాయలు కేజీ లెక్క తెంపిన. ఆ పద్నాలుగు రూపాయల కేజీ అనేది ఎవరికి రాలే. కానీ అదృష్టం అప్పుడు ఏంటంటే మరి అప్పుడు ఆ టైంలో అంత లేట్గా ఎవరు వేయలేదు కాబట్టి ఆ లేట్గా నేను వేయటం, కొద్దిగా పంట రావటం, మంచి రేటు కలిసి వచ్చింది. మామూలుగా అయితే ఇప్పుడు అదే తొమ్మిది రూపాయలకి వేసిన, ఇప్పుడు కూడా కొద్దిగా లేట్గా వేద్దు, కానీ వాటర్ మొత్తం పడిపోయి మరి మేలైతే అసలు ఇట్లా తాగుతున్నా కానీ ఇట్లా ఆగిపోతుంది కాబట్టి నీళ్ళు లేనందుకు అప్పుడు బాగా ఇబ్బంది అవుతుందని చెప్పి కొద్దిగా ముందుకే ముందర వేయడం జరిగింది. ఇప్పుడు అప్పుడు మా మే మే ముప్పై ఒకటి నాడు పద్నాలుగు రూపాయలు కేజీ లెక్క అమ్మిన పోయిన సంవత్సరం అట్లా ఉండే.
అయితే ప్రధానంగా మొదటిసారి మీరు హార్వెస్టింగ్ చేసుకున్నప్పుడు అందాజ ఒక ముప్పై టన్నులు వచ్చింది అనుకో, సెకండ్ సారి కూడా అంతే వస్తుందా, తగ్గుద్దా?
తగ్గుద్ది, సెకండ్ క్వాలిటీది కొంచెం కాయ తక్కువ ఉంటుంది, ఫస్ట్ వచ్చే క్వాలిటీ కాయనే ఎక్కువ ఉంటుంది,
తగ్గుద్ది. వెయిట్ కూడా తగ్గుద్ది,
రేటు తగ్గుద్ది, కాయ క్వాంటిటీ తగ్గుద్ది.
సో మొత్తంగా ఈ ఐదున్నర ఎకరాల్లో ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది?
నేనైతే ఒక మినిమం ఏడు ఎనిమిది లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తాను సార్. నేను ఎనిమిది లక్షలు రావాలి, నైన్టీన్ పర్సెంట్ రావాలనుకుంటున్నా.
ఒక నాలుగు లక్షలు ఖర్చు పెట్టారా ఈ ఐదు ఎకరాలకి?
ఐదు ఎకరాలకు మూడు లక్షలు వచ్చింది సార్.
మూడు లక్షలు ఖర్చు పెట్టినా ఇంకొక ఏడు లక్షలు అనుకుంటే ఖర్చు పోను కూడా
ఖర్చు పోను కూడా ఆరే రావాలనుకుంటున్నా. ఖర్చు పోనే నేను అనేది ఇక ఖర్చు అనేది మన చేతి కాదు కదా, మనం నెట్ ప్రాఫిటే మనకు మిగిలింది అనుకోవాలి కానీ ఖర్చు కాదు. ఖర్చు పోనే ఒక ఆరేడు లక్షలు రావాలనేది అనుకుంటున్నా.
అంటే ఒక రైతు సో పండించడం ఎంత ఇంపార్టెంటో దాన్ని అమ్ముకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అంతే ఇంపార్టెంట్.
మార్కెట్ చేయడం కూడా అంతే అంతే అంతే.
సో వేరే ఫీల్డ్లతో పోల్చుకుంటే ఈ వాటర్ మిలాన్ కావచ్చు, కూరగాయల సాగులు కావచ్చు, సో రైతుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు మార్కెటింగ్కి. ఎందుకంటే ఇక్కడికే వచ్చి కొనుక్కోబోయే అవకాశం కొన్ని కొన్ని ఫీల్డ్లలో ఉంటుంది.
అవును,
అదే నువ్వు వరి కానీ పత్తి కానీ ఇవి వేస్తే సో రైతు మళ్ళీ అవి అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది.
మనం అక్కడ అవును
సో ఈ వాటర్ మిలాన్ నువ్వు పండించడం ఒకటే, నీ కాడికి వచ్చి కొనుక్కొని వెళ్ళిపోయే అవకాశం ఉంటుందా?
ఉన్నది ఉన్నది. ఇప్పుడు అట్లా వచ్చా కదా వాళ్ళు తీసుకుపోయేది, తోట దగ్గర నేను నమ్మినా వాళ్ళే వచ్చి తీసుకొని పోతారు.
ఎట్లాంటి ఖర్చు ఉండదు, ట్రాన్స్పోర్ట్ ఆయనదే, కూలీలు
ఇక మనకు మన పంట పండించినంత వరకు తప్ప పంట పండించిన తర్వాత మనకు ఇక ఖర్చు అనేది ఉండదు. ఇక మొత్తం వాళ్ళే లేబర్ అయినా వాళ్ళే, ట్రాన్స్పోర్ట్ అయినా వాళ్ళే, ఏదైనా వాళ్ళే రిస్క్ తీసుకొని తీసుకుని వెళ్తారు.
ఇక్కడే మన తోట దగ్గరే వెయిట్ చూసుకుంటారా?
తోట అంటే తోట దగ్గర అంటే ఇలా ఆటోలు నింపుకొని పోతాము, ఆటో డీజిల్ నింపుకొని పోతాము, మార్కెట్లో వేపించి మీద పెట్టి అక్కడనే క్యాష్
ఎక్కువ పంట వస్తుంది కాబట్టి మార్కెట్కి వెళ్ళి వేబిజ్ మీద పెట్టి తీసుకెళ్తారు. క్యాష్ కూడా అక్కడే ఇచ్చే అవకాశం ఉంటుంది.
అంతే.
మొత్తంగా ఎట్లా ఉంటుంది పుచ్చ సాగుకి వేరే సాగుకి తేడాలు ఏంటి, అసలు మీకు ఏది బాగా అనిపిస్తుంది?
ఇది మంచిగా ఉంటుంది సార్, ఎందుకంటే అరవై రోజులే పంట కదా. ఇప్పుడు ఏ కూరగాయ పెట్టుకున్నా కానీ మినిమం తొంభై రోజులు, వంద రోజులు, నూట ఇరవై, నూట యాభై రోజులు కావాలి. కానీ ఆ కూరగాయలు స్టార్ట్ అయ్యే లోపే ఇది మనం కంప్లీట్ అయిపోతుంది. తక్కువ రోజుల్లో మన పంట చేతికి వస్తుంది. నీళ్ళు తక్కువన్నా కానీ తొందరగా మనకు పని అయిపోతే తొందరగా దిగుబడి చేతికి వస్తుంది.
చివరిగా చెప్పండి సత్యరెడ్డి గారు, ఒక వాటర్ మిలాన్ని ఇది మంచి క్వాలిటీతో ఉందని ఎలా గుర్తుపట్టాలి?
సైజు మీదంగా ఏమైనా మరకలు లేకుండా, కొంచెం కాయ సేఫ్ లేకుండా మంచి ఒకటే తీర సేఫ్ ఉండి చేస్తే అది మంచి క్వాలిటీ అనేది ఎవరికైనా చూస్తే టక్కున అర్థమైపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
పక్కకు ఇంకో వంకర టింకర కాయ ఉండి ఏమైనా లైట్గా అయినా పురుగు తిన్న కాయలు చూస్తే దాని దీనికి తేడా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంచెం కాయ అవపడుతుంది. మనం రోజు తిరుగుతున్నాం కాబట్టి మాకు ఏ కాయ మంచిగా ఉంది, ఏ కాయ బాగాలేదు అనేది ఈజీగా చెప్పగలుగుతాం.
ఉమ్. Right Satyareddy, thank you. So మొత్తంగా అయితే ఇది పరిస్థితి అంటే ఇట్లా అయింది. మనం ఇక్కడ తన ఐదున్నర ఎకరాల్లో తను వాటర్ మిలాన్ సాగు చేస్తున్నాడు. ఈరోజు సుమారుగా రెండు ఎకరాల్లో తను వాటర్ మిలాన్ని హార్వెస్ట్ చేయడం జరిగింది. సో అందుకోసం మనల్ని పిలిచారు, అంటే కావాలి మీ ఛానల్లో చూపించాలని చెప్పేసి రైతు సత్యరెడ్డి గారు అడిగారు. సత్యరెడ్డి గారు గత నాలుగు సంవత్సరాలుగా మనకు పరిచయం, తన ఇంటర్వ్యూలు కూడా మన ఛానల్లో ఉంటాయి. సత్యరెడ్డి గారికి బాగా ఇంట్రెస్ట్ అంటే ఇట్లా వాటర్ మిలాన్ సాగు కావచ్చు, కూరగాయల సాగు కావచ్చు, సొరకాయ, బీరకాయ, దొండకాయ ఇలాంటి పందిరిల మీద సాగు చేస్తూ ఉంటారు. తను ఇక్కడ ఉత్తమ రైతు, పక్క రైతులకు ఆదర్శంగా ఉంటాడు, విభిన్నంగా సాగు చేస్తాడు, ఎక్కువ దిగుబడి తీసుకుంటాడు, పక్క రైతులకు తను ఒక ఆదర్శవంతమైన రైతుగా ఇక్కడ ఉంటాడు. ఈ రెండు ఎకరాల్లో దాదాపుగా ముప్పై టన్నుల వాటర్ మిలాన్ని హార్వెస్ట్ చేశారు. ఒక కేజీకి తొమ్మిది రూపాయలు లెక్కమట్టి ఇక్కడ సత్యరెడ్డి గారు అమ్మారు. చేను మీదనే పంటను అమ్మాడు. దీన్ని హార్వెస్ట్ చేయడం కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఇక్కడ నుండి హైదరాబాద్ తీసుకెళ్లడం కానీ, ఇక్కడ కోయడం కానీ, లేబర్ కానీ అన్ని వాళ్ళే చూసుకుంటారు. కేవలం అంటే ఒక ఒక కేజీ తొమ్మిది రూపాయల లెక్కమట్టి ఇక్కడ సత్యరెడ్డి గారు అమ్మాడు. ఇవన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత లోడ్ చేస్తారు. లోడ్ చేసిన తర్వాత ఒక వేబిడ్జి దగ్గరికి తీసుకెళ్లి అక్కడ కాంటా పెట్టిస్తారు. అక్కడ ఎంత ఎంత వెయిట్ వచ్చింది, ఎన్ని టన్నులు వచ్చింది, దాన్ని బట్టి సత్యరెడ్డి గారికి అమౌంట్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. వాటర్ మిలాన్ కావచ్చు, కూరగాయల సైడ్ వస్తే ఎక్కువ లాభాలు ఉండొచ్చే ఉండు ఉంటాయని చెప్పేసి సత్యరెడ్డి చెప్తున్నారు. అంటే వేరే వ్యవసాయానికి ఈ వ్యవసాయానికి చాలా తేడా ఉంటుంది. కూరగాయలు సాగు చేస్తే పంట పండించడం ఒకటే కష్టము, పండించిన తర్వాత మార్కెటింగ్ చాలా ఈజీ. అదే నువ్వు వేరే పత్తి, వరి ఇటు సైడ్ వెళ్ళావనుకో, పంట పండించడం కష్టమే, పండించే పంటను అమ్ముకోవడం కష్టమే. అది ఇదైతే సత్యరెడ్డి చెప్తున్నారు. ఇలాంటి సాగు చేసుకుంటే, ఇలాంటివి పండిస్తే రైతులు లాభాలు పొందొచ్చు, నష్టపోకుండా కూడా ఉంటుందని చెప్తున్నారు. దీంట్లో కూడా తీగజాతి ఉన్నాయి, భూమి మీద పండే ఉన్నాయి. తీగజాతి పెట్టుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పేసి సత్యరెడ్డి చెప్తున్నారు. సో వాటర్ మిలాన్కి సంబంధించిన పూర్తి వివరాలు అందినాయి అనుకున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.